Lights, lights, lights.
నమస్తే గురుగారులు, ఎనగొండ అందరికి నమస్కారం. కళ్ళు మూసుకోండి. నేను చెప్పింది అంటే ధ్యానం కాదు, నేను చెప్పేది మనసు లోపల చెప్పండి అమ్మా. ఓకే, గురువుల్ని తల్లిదండ్రుల్ని మనం తలుచుకోవాలి ఫస్ట్ ఏ కార్యక్రమం చేసింది. ఓకే, రిలాక్స్గా మీతోటి మీరు కూర్చోండి. ఈ క్షణం శ్వాసని గమనిస్తూ నేను చెప్పిన ప్రతి మాటని లోపల thanks చెప్పండి. ఈ దేహం రావడానికి కారణమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే తోటి సహోదరు సిస్టర్ అండ్ బ్రదర్స్కి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. మన చేయి చేయి పట్టుకొని ఆడిన వాళ్ళు ఈరోజు వాళ్ళతో ఏదైనా మొగబిందాలుగా ఉంటే ఈ క్షణం వాళ్ళకి సారీ చెప్పండి. అలాగే ఫస్ట్ అక్షరం నేర్చుకున్న గురువులకి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే మార్నింగ్ లేచిన కాడ నుంచి ఈవినింగ్ పండుకునేదాకా ఎంతోమంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. పంట పండించే రైతన్నల కాడ నుంచి, రోడ్లు మున్సిపాలిటీ బ్రదర్స్ ఊడుస్తున్న వాళ్ళ కాడ నుంచి, బట్టలు నేసేవాళ్ళ కాడ నుంచి, ఎంతోమంది చెప్పులు కుట్టేవాళ్ళ కాడ నుంచి, ఎన్ని చిన్న చిన్న పనులు ఎంతోమంది సహాయంతో దేహం నడుస్తుంది. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే పంచభూతాల ఆధారంగానే ఈ దేహం నడుస్తుంది. నీరు, గాలి, ఆకాశం, అగ్ని. మనస్ఫూర్తిగా ఆ భూమికి, భూమిలో నుంచి ఆహారం తిని దేహం నడుస్తుంది. గాలి పీల్చుకొని దేహం నడుస్తుంది, thanks గాలికి. వాటర్ తాగి దేహం నడుస్తుంది, thanks వాటర్కి. అగ్నిని మన లోపల ఉండే ఆహారాన్ని అరగదీస్తుంది, thanks అగ్నికి. ఆకాశంని గొడుగు కిందే మన అందరం జీవిస్తున్నాం, thanks ఆకాశానికి. అలాగే ఎంతోమంది అజ్ఞానంలో పోయేవాళ్ళని కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఈ సత్యాన్ని కనుగొన్న గురు గురు పరంపరలందరూ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాంటి గొప్ప సత్యాన్ని మనకు శ్వాస మీద ధ్యాసని ప్రక్రియని అందించిన గురువు పితామగ బ్రహ్మ సుభాష్ పత్రి గారి మనస్ఫూర్తిగా మనసు లోపల thanks చెప్పండి.
అలాగే ఈ క్షణం మీ పక్క ఇంటి వాళ్ళు కావచ్చు, ఎవరింటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా శత్రువుగా ఉంటే ఈ క్షణం వాళ్ళని క్షమించి, మీరు క్షమించేయండి, వాళ్ళు మిమ్మల్ని క్షమించినట్టుగా భావించండి. ఈ భూమి, నీరు సర్వాన్ని సృష్టించిన ఒక శక్తి ఉంది. ఆ శక్తికి మీరు ఏ రూపమన్నా పెట్టుకోండి, ఏ రూపంలో ఏ రకంగా దేవుణ్ణి కొలవాలో కొలుసుకోండి. ఆ శక్తికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అది నువ్వు చూడటానికి, మాట్లాడటానికి అందరికీ అన్నిటిలో ఉండేది ఆ శక్తి. ఆ శక్తికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈ క్షణం సండే రోజు ఈ ప్రాంగణం కాకుండా సీరియల్ ముందు, సినిమాల ముందు వేస్ట్ కబుర్లు పెట్టుకోకుండా ఈ క్షణం ఈ ప్రాంగణంలో మీరు కూర్చున్నారంటే మిమ్మల్ని మీకు thanks చెప్పుకోండి. ఎందుకంటే మనల్ని మనం thanks చెప్పుకుంటే కానీ మనం ముందు మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు thanks చెప్పుకోండి. ఈ క్షణం ఈ ప్రాంగణంలో కూర్చునే మనసుని నాకు పర్యటించిన మీ పెద్దవాళ్ళకి, మీ హస్బెండ్స్ కూడా వాళ్ళు మీకు పర్మిషన్ ఇచ్చిన మీ భార్యలు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈ ప్రాంగణాన్ని మనకు దాతలు ఇచ్చి కట్టడానికి చేసిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈరోజు ఈ మీటింగ్ నడపడానికి కారణమైన ఈ దాతలు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. Thank you. Slow కళ్ళు తెరండి అమ్మా, స్లో
ఇప్పుడు ఈరోజు
స్లో కళ్ళు తెరుస్తాం.
విశ్వశక్తి, విశ్వ ఆత్మ శక్తి అందరిలోకి హృదయం ఫుల్గా నిండి మనం బయటికి వెళ్ళాలి. రండి రండి రండి. నేను మీడియా అయితే ఏమైనా క్వశ్చన్స్ అడుగుతారా? ఏమన్నా
అది ఈ కార్యక్రమం రావడానికి కారణాలు ఏంటి అసలు?
అదే మీరు వెళ్ళిపోతే మేము మాట్లాడుకుంటాం.
అడగండి, మీరు అడగండి, మేము సమాధానం.
మీటింగ్ అంతా ఉంటారా, వెళ్ళిపోతారా?
లేదు, నేను విజువల్స్ తీసుకుని వెళ్ళిపోతాను.
Yes yes, good good good, thank you,
చెప్పండి. అంటే చీరాల్లో కాంతి వ్యక్తులే కాబట్టి ఇక్కడ అసలు ఈరోజు ఈ పిరమిడ్ కేంద్రానికి రావడానికి కారణం ఏంటి? దాని మీద రెండు మాటలు.
గుడ్. ఏం లేదు, మా షూటింగు
ఒక్క నిమిషం. ఓకే.
చేసామనుకోండి, ఆ డబ్బులు వస్తాయి, మా ఫ్యామిలీకి మాకు ఉపయోగపడుతుంది. కానీ మనిషి అనేవాడు ఏది ఆశించకుండా ఏదో ఒక సమయంలో ఏదో మంచి పని చేయాలి. అది పక్షులు మేత వేయటమా, ఏ ధనం చేయటమా, ఏదో ఒకటి ఆశించకుండా చేయటం అనేది ఒక ప్రక్రియ. మా గురువులు నేర్పిన విద్య ఇది. మన బిజినెస్లు, మన ఉద్యోగాలు ఇవన్నీ ఏంటంటే మన ఫ్యామిలీ గడవడానికి తప్పులేదు, అది మంచిదే. భౌతికమైన సంబంధమైన విషయాలు మంచిదే. ఎందుకంటే మనం జన్మ ఇచ్చాం కాబట్టి, పెళ్ళిళ్ళు చేసుకున్నాం, పిల్లలు ఉన్నారు కాబట్టి పని చేయాలి, తప్పులేదు. కానీ పొద్దుగులు అదే కాకుండా ఏది 10 పైసలు ఆశించకుండా, ఎక్స్పెక్టేషన్ లేకుండా, ఈ పొగడింతలు కానీ డబ్బులకి ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక 1 అవర్ 2 అవర్స్ సేవ చేసేదే ఆత్మతృప్తి అంటారు దాన్ని.
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, ఆత్మతృప్తి అంటారనమాట. మాకు కూడా కొద్దిగా షూటింగ్ చేస్తుంటాం, ఇలాంటి సమయం దొరికింది, చీరాలు వచ్చాం, మేము తెలుసుకున్న విద్య, మేము చాలామంది గురువుల దగ్గర, విశ్వపూర్ణ సద్గురువు, హిమాలయాలు గురువుల దగ్గర, తర్వాత కాశీ, తర్వాత భిక్షుమి గురుజీ గారు, పత్రిజీ గారు, తర్వాత మనసంత రాజు గారు, తమిళ్ తెలుసు కాబట్టి తమిళ్లో చాలామంది గురువులను మేము సందర్శించడం జరిగింది.
మేము తెలుసుకున్న విద్య, మేము
ఎందుకంటే ఈ నా బంగారు తల్లులు వీళ్ళందరూ ఏంటంటే అంతమంది గురువుల దగ్గర వెళ్ళలేరు, ఎందుకంటే ఫ్యామిలీ వాళ్ళు ఉండాలి కాబట్టి. మాకు అవకాశం కల్పించాడు భగవంతుడు. ఈ అవకాశాన్ని నేర్చుకుని వచ్చి ఈ గురువుల్ని
మేము నేర్చుకొని వచ్చి అది ఎట్టాడుదంటే ఒక పక్షి పిల్లలకి ఎట్లా బయట ఆహారాన్ని తీసుకొచ్చి ఎట్లా పెడుతుందో మేమంతా గురువుల దగ్గర స్వీకరించిన జ్ఞానాన్ని తీసుకొచ్చి వీళ్ళందరికీ మా ఆత్మనే పిల్లలకి పంచుతున్నాం.
మంచి మంచి పంచుతున్నాం. మనందరం వసుదైవ కుటుంబం అన్నారు కదా,
మేము చేసే సేవ
మందే సేవ అది. ఏదో వృద్ధులకి సేవ చేస్తున్నాం, అవన్నీ సహజమే, వృద్ధులకి అన్నం పెట్టడం ఇవన్నీ. కానీ అన్ని జ్ఞానం కంటే కూడా
ఆ అన్ని జ్ఞానానికంటే, అన్ని ధర్మాల కంటే ఆత్మ జ్ఞాన ధర్మం అనేది
జ్ఞానం, మా గురువులు ఏం చెప్పారంటే ఆత్మ జ్ఞానం ఏదంటే మనం వస్త్రాలు ఇచ్చామనుకోండి, కొన్నాళ్ళు చిరిగిపోతాయి, అన్నం పెడితే మళ్ళీ మరుసటి ఆకలి అవుతుంది. ఆత్మజ్ఞానం ఇస్తే అతను చనిపోయేదాకా ఆ జ్ఞానాన్ని పట్టుకొని మనిషి ట్రావెల్ అవ్వచ్చు అనేది మా గురువు ఇచ్చిన ఆజ్ఞ అనమాట ఇది.
ఆ ఆత్మ జ్ఞానాన్ని కానీ ఇస్తే
అందుకని మాకు తొందరలో <clears throat> retired అయిపోతే ఈ యాత్రే.
మీరు నిత్యం ఫైట్ మాస్టర్గా బిజీగా ఉంటారు, కానీ ఇటువంటి ఆధ్యాత్మికకి అసలు ఎట్లా వచ్చారు మీరు, ఏంది అసలు దానికి కారణం ఏంటి?
గుడ్, మంచి క్వశ్చన్ అడిగారు. మీరు షూటింగ్లో బిజీగా ఉంటారు అన్నారు. మనమని కాదు, అందరూ బిజీగానే ఉంటారు.
మనసుంటే మార్గం ఉంటుంది అంటారు సార్.
మనసుంటే మార్గం ఉంటుంది అంటారు పెద్దలు. అలాగే మేము షూటింగ్లు బిజీగా చేస్తూ కూడా గురువుల్ని
రావడానికి మార్గం ఉంటుంది.
రావడానికి గురువుల్ని ఆశ్రయించుకొని, గురువులు ఆజ్ఞ ప్రకారం గురువు భిక్షుమి గురు దగ్గర తీసుకొని, ఇప్పుడు ఏంటంటే ఈ పేరు, డబ్బు,
దేహస్థితి,
దేహస్థితి ఇవన్నీ కూడా ఏంటంటే సముద్రం అలలాంటివి, అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. పేరు కొన్నాళ్ళు వచ్చుద్ది పోద్ది, డబ్బు కొన్నాళ్ళు ఉంటుంది పోద్ది
ఈ దేహం కొన్నాళ్ళు ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత ఉండదు.
పోద్ది. కానీ ఏది పుట్టంది నశించంది ఏదో ఒకటి ఉందని భగవద్గీతలో మన కృష్ణ భగవాన్ గారు చెప్పారు.
అదే ఆత్మ.
అదే ఆత్మస్థితి. దీనికి నశించే లేదు. ఆ స్థితిని కానీ పట్టుకుంటే మన డైలాగ్ అంటారు మహేష్ బాబు, ఏది తెలుసుకుంటే కానీ తెలుసుకున్న అవసరం లేదో అది ఆత్మస్థితి.
సార్ ఒక్క నిమిషం సార్, దీనికి సంబంధం లేని విషయం ఒకటి అడుగుతాను.
అడుగు.
ప్రస్తుతం ఉమ్మడి రాష్ట్రాల్లో సినీ కార్మికుల సమస్య ఒకటి జరుగుతుంది, వాళ్ళకి వేతనాలు పెంచాలని, దాని మీద మీరు ఏమైనా స్పందించగలరా?
గుడ్. మేము కార్మికులు, మా సోదరులు, మేమంతా మేము కార్మికుడివేను. ప్రొడ్యూసరు మేము అన్నదాత సుఖినోభవంత అంటాం. ప్రొడ్యూసర్ ఏంటంటే మా అందరి కార్మికులందరూ అన్నం పెట్టే వాళ్ళు అనమాట ప్రొడ్యూసర్స్. అందుకని సహజం ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిలో మాకు అది కావాలి ఇది కావాలని కూడా తప్పులేదు. ఆ ప్రొడ్యూసర్స్ మాకు అన్నం పెట్టే వాళ్ళు, కార్మికులు మా సోదరులు అందరూ కాబట్టి సహజంగా ఇది వచ్చింది కాబట్టి వీళ్ళందరూ కూర్చొని మంచి సాల్వ్ అవుద్ది, ఒక మంచి డైలీ పెట్టి ధ్యానం చేస్తున్నాం, ఎవరికి ఇబ్బంది లేకుండా సాత్వికంగా జరగాలని ధ్యానం చేస్తున్నాం అన్నమాట.
మంచిగా ఒక వచ్చుదని మేము డైలీ ధ్యానం చేస్తున్నాం, ఎవరికి ఇబ్బంది లేకుండా సాత్వికంగా జరగాలని.
Thank you sir.
Ramesh Maha News reporter.
Thank you, thank you,
వచ్చారని చూసి వచ్చారు.
Nice.
thank you.